హాయ్ అండి అందరికీ, welcome to Suji's VR Vlogs. ఈరోజు మనం రవ్వ పులిహోర చేసుకుందామండి. శ్రావణ మాసంలో దేవునికి ప్రసాదంగా పెడతారు కదా, రవ్వ పులిహోర చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. దీని మీద ఒక పెనం పెట్టుకుందామండి. దీన్ని వాటర్ ఎగిరేదాకా చూద్దాం. ఇదిగోండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడైతే మనం ఒక కప్పుడు రవ్వ తీసుకున్నాం కదా, ఈ రవ్వ వేసేసుకుందాం. దోరగా వేపుకుందామండి, మంచి స్మెల్ వచ్చేదాకా. ఇలా ఇవన్నీ ఇలా కంటిన్యూగా తిప్పుకోవాలి మాడకుండా. ఇప్పుడైతే మనకి ఇది ఏగిపోయిందండి. ఇప్పుడు కట్టేసుకుందాం. దీన్నంతా ఒక సాసర్లోకి తీసుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని మళ్ళీ పెనం పెట్టుకుందాం దీని మీద. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి 2 కప్పులు నీళ్ళు పోసుకుందామండి. ఇంకెక్కువ పొయ్యి మాకండి, లూజ్ అయిపోద్ది రవ్వ. ఇదిగోండి, నేను 2 పోసుకుంటున్నాను. ఇదిగోండి, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, కల్లుప్పు. నేను నీళ్ళే కదా కరిగిపోద్ది, తక్కువే వేసుకోవాలండి. ఎక్కువైతే తినలేము, కసిమైతే అసలు తినలేము, పారేయటం తప్ప. సప్పిడైనా తింటాం కానీ కసిమైతే తినలేమండి మనం. అందుకే కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే కొంచెం నూనె కూడా వేసుకుందాం. ఈ వాటర్ని తిప్పుకుందామండి. తిప్పుకొని కాగనిద్దాం వాటరు. చూసారు కదా, ఇప్పుడైతే వాటర్ బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇలా రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసుకొని కలుపుకోవాలి. కాకపోతే నేను ఒక్కదాన్నే తీస్తున్నానండి వీడియో, అందుకే నాకు లేక నేను మొత్తం వేసేసి కలిపేస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఉడికిపోయింది. ఇలా ఉడికితే దీన్ని ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని ఆరబెట్టుకుందామండి. ఇదిగోండి ఉప్మా ఇప్పుడైతే మనం ఆరిపోయింది కదా, ఇది ఇప్పుడు పొడి పొడిలాడుతూ చేయాలండి దీన్ని. అట్ట ఇదే పొడి పొడిలాడిపోద్దండి, ఎందుకంటే ఆరిపోయినాక ఇలా మొత్తం చేసామంటే పొడి పొడిలాడిద్ది. పొడి పొడిలాడినాక మనం ఇదిగోండి చూడండి, పొడి పొడిలాడిపోయింది. ఇలా ఉండాలి ఉప్మా అంటే. ఇది ఉప్మా కాదండి, రవ్వ పులిహోర. ఇదిగోండి రవ్వ పులిహోరకి నేనైతే ఓ నిమ్మకాయ కోసుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడు ఈ నిమ్మకాయ పిండేసుకుందాం దీంట్లో. ఇలా ఇదిగోండి మొత్తం పిండుకున్నాను. పిండుకున్నాక కలుపుకోవటమేనండి కదా. మొత్తం ఈ రవ్వ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా గట్టి పట్టుకొని బాగా తిప్పేసేయాలండి, అప్పుడు మనకి కలిసిపోద్ది. ఇదిగోండి కలిపేసాను. ఇప్పుడైతే కొంచెం టేస్ట్ చేస్తాను. పులుపు చక్కగా సరిపోయిందండి, చాలా బాగుంది. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టుకుందాం. రవ్వ పులిహోరకి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. నూనె పోసుకుందాం. తాలింపులు వేసుకుందాం. ఇవన్నీ పప్పులు కూడా కొంచెం వేసుకుందామండి లైట్గా. ఇప్పుడు వచ్చి ఎండుమిరకాయలు అండి, ఇవి వచ్చి పచ్చిమిరకాయలు కూడా వేసుకుందామండి 2 సార్లు. ఇవన్నీ కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం ఇందాక పసుపు వేసుకున్నాం కదండి మనం రవ్వలో, ఇప్పుడు కొంచెం వేసుకుందాం నూనెలో. కరివేపాకు కూడా వేగాలండి. ఇంగు వేసుకోవడం నాకు అలవాటు లేదండి, మీకైతే అలవాటు ఉంటే కొంచెం వేసుకోండి, టేస్ట్ బాగుంటుందంట. నాకు తెలియదు, నేను ఎప్పుడు వేయలేదు కూడా అండి.
ఆ ఇంగువ నేను ఏ వంటలో వేయనండి, అసలు నాకు అలవాట్లేదు, అందుకే నేను వేయను. మీరైతే వేసుకోండి. ఇంకండి తాలింపు అయితే కాగిపోయింది. ఇప్పుడు మనం ఆ రవ్వలో వేసుకుందాం పులిహోరలో, రవ్వ పులిహోర అండి. ఇవన్నీ నేను ఎప్పుడైతే వేసేస్తున్నాను. ఇప్పుడైతే తిప్పేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడైతే మొత్తం తిప్పేసుకున్నాను. ఇలా తిప్పేసుకున్నాక ఈ రవ్వ పులిహోర ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి. బాయ్ అండి.